గోడ కట్టాలి.
ఇది ఇలా రావడం
పిల్లలకి ఇబ్బంది అంటే మనకి ఇబ్బంది. ఈ వాల్
రైడ్ని వాళ్ళు మునిగిపోతున్నా కట్టించుకుంటాం రైడ్ని.
ఆ అవతల చెరువు వల్ల,
సరే సరే.
చెరువా?
చెరువు అటుపక్క చెరువు వల్ల.
ఆ చెరువు పొంగు ఆ చెరువు పొంగిపోవడం వల్ల అదే అదే.
అలా మామూలుగా వస్తే పర్యటిస్తారు కదా అనేసి అలాగా ఫోన్ చేశాను. పీచు నాలుగు ముక్కలు ఇవ్వాలరా. సచిన్ అవుతాను, సచిన్ రెండు ముక్కలు మాట్లాడి నేను చెప్పాను.
చాలా ఇబ్బందికరంగా ఉందండి. గారు అబ్బాయి ఇక్కడే ఉన్నారండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మాది ఇలాగ తొంభై ఆరో వార్డు పెందుర్తి జేఎన్ఆర్పల్లి రాచేరువు. విషయం ఏంటంటే గతంలో కూడా ఇంచుమించు ఇది రెండోసారి ఇలా జరగడం, ఇలా కాలనీ మునిగిపోవడం. మేము ఇక్కడ ఇంచుమించి పదహారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఇక్కడ సమస్యలు అంటే ఏముంది మాకు, ఇలా ఇలా నీళ్ళ తుఫాన్ గిఫాన్ ఏ విధంగా వచ్చినా సరే ఇలా మునిగిపోవడం, చాలాసార్లు ములగడం కూడా జరిగింది. ఆ టైంలో నా రోజుల్లోనే పీలా శ్రీనివాస్ గారు నీలం తుఫాన్ టైంలోనే కాలనీ మునిగే సమయంలో ఆయన రావడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా మాకు భరోసా ఇచ్చారు, మీరేం భయపడకండి నేను ఉన్నాననేసి. ఆయన వస్తారు, మాకు చేస్తారు. అదేవిధంగా ఏంటంటే ఈ ట్రాన్స్ఫార్మర్ చూడడానికి చూసారు కదా, ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ ఉన్నాయి, పిల్లలు కూడా తిరుగుతున్నారు. అది డైరెక్ట్ అయిందనుకో ప్రాణానికి కూడా కొంచెం ఇబ్బంది మాకు. దీనికి పరిష్కారం అనేది వెంటనే కొంచెం రికవర్ చేస్తారనేసి మీకు అడుగుతున్నాం మేము.
అధికారులు కాదు సార్ మరి ఇలా ఉందని
అధికారులకైతే మేము తెలియజేయలేదు సార్, కానీ ముందుగా మీకు మీ మీడియా మీకు మీరుగా ముందుగా రావడమే మాకు సంతోషంగా ఉంది.
సార్ చెప్పాను,
తర్వాత ఏంటంటే మేయర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
మేయర్ గారు ఫోన్ చేసి చెప్పాను సార్.
సమస్య ఏదైనా సరే తప్పనిసరి మేము సాల్వ్ చేస్తాం, మీరు గాబరా పడకండి, మీకు మేము మీకు కాలనీకి మేము ఉన్నామనేసి మాకు ధైర్యం కూడా చెప్పారు.
జరుగుతుందా? జరుగుతుందా? జరగదండి. మరి అంత నిండిపోయింది కదా వాటర్ అంతా.
వంట వార్పు అంటే అది పర్టికులర్
గ్రౌండ్ ఫ్లోర్
అది ఇబ్బంది కాదు,
సార్. ఆ విధంగా ఏదైనా వాళ్ళకి సమస్యగా అంటే వాళ్ళకి తినే విధంగా తినే పదార్థాలు ఏది ఏదైనా కావాలన్నా సరే మేము దగ్గరుండి, అంటే కాలనీ పరంగా ఏదైనా సరే మేము ఆదుకుంటాం సార్.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు.
ఆదుకుంటాం.
ఈ ఒకటో బ్లాక్ దగ్గర నుంచి సుమారు ఇరవై బ్లాకుల వరకు కింద ఉన్న ప్రతి ఒక్క కుటుంబాలు కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఇరవై బ్లాక్.
వాళ్ళకి తినే పదార్థాలు ఏమైనా కావాలనుకున్నది ప్రతి ఇంటింటి దగ్గరికి వెళ్ళి కూడా మేము అడుగుతాం. ఇప్పుడు తెలుసుకొని ఎవరు ఇబ్బందులు ఉన్నారో వాళ్ళు తెలుసుకొని మేము మా యొక్క సాయం అనేది ఆ కుటుంబానికి చేస్తాం.
అవసరం. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ఉంటున్నాము. కానీ గతంలో కూడా ఇలాగే గండి చెరువు చెరువు ఒకటి ఉంది. ఆ చెరువు నిండిపోవడం వలన పొలాల్లో అంతా ఇలాగ మా కాలనీలోకి వాటర్ రావడం జరుగుతుంది. దీనికి వెళ్ళే బయటికి అవుట్ సైడ్ వెళ్ళే మార్గం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల మన కాలనీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో వాటర్ అంతా కూడా వచ్చేయడం జరుగుతుంది.
మాయా ఒకటో బ్లాక్ దగ్గర ఉన్నాం, ఇటువైపు వచ్చాము, పదో బ్లాక్ ఉన్నాం మాయా.
అలాగే ఆ వాటర్ నుంచి చిన్నపిల్లలు అందరూ ఉన్నారు. ఇక్కడ ట్రాన్స్ఫర్లు ఉన్నాయి. మాకు చాలా భయం వేస్తుంది.
ఆ వాటర్ వస్తుంది ఇక్కడ మధ్య రోడ్లో కనబడుతుంది చూడు మాయా.
ఇలాంటిది వచ్చినప్పుడు త్వరితగతిగా ఎవరైనా చర్యలు తీసుకుంటారని దీనికి మేమందరం తెలియపరుస్తున్నాం. ఏదైనా తినే పదార్థాలు కానీ లేకపోతే ఏదైనా తీసుకుందామన్నా కూడా ఈ కిందనే మునిగిపోవడం వల్ల పైనుంచి ఉన్న నాలుగు మూడు ఫ్లోర్ల వాళ్ళు కూడా కింద దిగి బయటికి వెళ్ళి ఏమైనా సరుకులు తీసుకుందామన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే కింద గ్రౌండ్ ఫ్లోర్లో దగ్గర దగ్గరగా ఒకటో బ్లాక్ నుంచి ఇరవై బ్లాక్ వరకు ఉంటే దగ్గర సుమారు ఒక యాభై నలభై ముప్పై నలభై వరకు కుటుంబాలు కిందన నివసిస్తున్నారు. వాళ్ళ ఇంట్లోకి నీళ్లు చేరు చేరుకుపోవడం వలన వీళ్ళు బయటికి అడుగుపెట్టి ఏదైనా తెచ్చుకుని వండుకుందామంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇలాగ ఎన్నో తుఫాన్లు వచ్చినప్పుడల్లా మాకు ఇది ఒక ఆనవాయితీగా ఈ యొక్క నీళ్లు వచ్చేయడం జరుగుతుంది.
సమస్య
దీనికి ఏదైనా సరే మీ యొక్క మీడియా వాళ్ళ ద్వారా మాకు న్యాయం ఇది చేరుకుంటారు చేరుతుందని మేము ఆశిస్తున్నాం.
చెప్పండి.
నా పేరు బాలి సత్యం గారండి. ఇక్కడ తొంభై ఆరు వార్డులో మేము ఇక్కడ ఉంటాము. అయ్యప్ప కాలనీ, రాజచెరువు. ఇది ఇక్కడ చాలాసార్లు ఇదే వాటర్ ప్రాబ్లం మూడు సార్లు వచ్చిన సరే రెండోసారి రావడం, మొత్తం కాలనీ మునిగిపోయింది. ఫస్ట్ సారి వచ్చి బైరాసని గారు వచ్చి మొత్తం అంతా క్లీన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా వస్తానని చెప్పారు. ఏంటి మా ప్రాబ్లం క్లియర్ చేస్తానని చెప్పారు. సార్ని అడిగాం, ఇప్పుడు ఫోన్ చేసాం, వస్తానని చెప్పారు. ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి అండి. వర్షాలు వచ్చినప్పుడల్లా మాకు ఇదే మొత్తం కింద బ్లాక్లు అన్నీ మునిగిపోతున్నాండి. ఆ ప్రాబ్లం కాల్ చేస్తాను మేయర్ గారిని అడిగాము, వస్తున్నారు, ఏదో చూసి చేస్తామని చెప్పారు సార్. మాకు ఇప్పుడు ఇది ఇదే చాలు. వర్షం రెండు రోజులు వస్తే చాలు, మొత్తం సిరి సిరిండిపోయి అక్కడ పైనుంచి కొట్టేస్తుందండి. సచ్చీరు అక్కడ రా నలకూరి మొత్తం వాటర్ అంతా ఈ ఈ సిరి మీద పడుతుంది. ఈ నీరు వచ్చి మా మీద తాగుతుంది. అందులో సార్ వచ్చి చేస్తారు, సాల్వ్ చేస్తారనేసి మేము కోరుకుంటున్నాం.